పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు నూట పదవ కీర్తన చదువుకుందాం ఇప్పుడు. నా దేవా, నా ప్రభువా, నా రక్షక, నీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో తండ్రి, నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచి తండ్రి, అన్ని విషయాలలో ప్రభువా మేము సమృద్ధి కలిగి జీవిస్తూ తండ్రి ఆశీర్వాదకరమైన జీవితాన్ని అనుభవించుటకు ఈ రోజున మమ్మల్ని నడిపించు వాడవని నమ్మి నీకే స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. నీకే సమస్త మహిమ ఆపాదిస్తూ యేసయ్య పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుండి నూట పదవ కీర్తన చదువుకుందాం ఇప్పుడు. ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా
కుడి పార్శ్వమున.
కూర్చుండుము. యెహోవా నీ పరిపాలనా దండమును సీయోనులో నుండి సాగచేయుచున్నాడు. నీ శత్రువుల మధ్యను నీవు పరిపాలన చేయుము. యుద్ధ సన్నాహ దినమున నీ ప్రజలు ఇష్టపూర్వకంగా వచ్చెదరు. నీ యవనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధాలంకృతులై మంచు వలె అరుణోదయ గర్భములో నుండి నీ యొద్దకు వచ్చెదరు. మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడవైయుందువని యెహోవా ప్రమాణం చేసియున్నాడు. ఆయన మాట తప్పనివాడు. ప్రభువు నీ
కుడి పార్శ్వమున.
మందుండి తన కోపదినమున రాజులను నలుగగొట్టును. అన్యజనులకు ఆయన తీర్పు తీర్చును. దేశము శవములతో నిండియుండును. విశాల దేశము మీది ప్రధానుని ఆయన నలుగగొట్టును. మార్గమున ఏటి నీళ్లు పానం చేసి ఆయన తల ఎత్తును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్.